హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మనం డిస్పోజల్ గ్లాసుల్లోని విత్తనాలు పెట్టుకున్నాం కదండి. అవి ఏ విధంగా మొలకెత్తాయి, మనం ఏ విధంగా రీపోర్ట్ చేసుకున్నాం అనే అన్ని విషయాలు కూడా నేను వీడియోలో చెప్తాను. చూడండి, మనం ఇలా గ్లాసుల్లో పెట్టుకున్నాం కదా విత్తనాలు, అవి చాలా బాగా మొలకెత్తాయండి. అవి తొందరగా మొలకెత్తాయి, తొందరగా మొలకలు మనకి వస్తాయి, అవి మనం రిపోర్ట్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. అవి ఏ విధంగా వచ్చి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇలాగ మంచి మంచి వీడియోలు తీసి మన ఛానల్లో పెడతాను. చూడండి, మనం విత్తనాలు పెట్టుకున్న మూడు రోజుల్లో మనకి మొలకలు వచ్చేసాయి. చూసారు, ఈ విధంగా వచ్చినాయి అనమాట. మీకు డే బై డే ఎలా వచ్చినాయి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. బెండకాయ, బీరకాయ, చిక్కుడుకాయ చిక్కుడుకాయ విత్తనాలు పెట్టాము. మూడు పెట్టాం కదా, ఎంత బాగా వచ్చినాయో చూపిస్తాను. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి విత్తనాల్లో ఏమైనా నాసిరకం విత్తనం ఉన్నా, మొలకెత్తలేని విత్తనాన్ని మనకి తెలిసిపోతాయి. అవి మనం తీసేసుకోవచ్చు అనమాట. మొలకలు వచ్చినవి మాత్రమే మనం రీపోర్ట్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఒక గ్లా గ్లాసులో విత్తనం రాలేదు, అది బీర విత్తనం తీస్తాను, మిగతావన్నీ బాగా వచ్చాయి. ఇవి నేను రీపోర్ట్ చేశాను. అది ఏ విధంగా చేశాను అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఎంత బాగా వస్తాయో. మనకి వారం రోజుల్లో మొలకలు వచ్చేయటం, రీపోర్ట్ చేసుకోవడం కూడా అయిపోయిందండి. ఈ విధానం వల్ల ఏంటంటే మనకు తొందరగా మొలకలు వచ్చి మనం వెంటనే రీపోర్ట్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. చూసారు ఎంత బాగా వచ్చినాయి చిక్కుడుకాయ మొక్క, ఎంత బాగా వచ్చింది బీరకాయ. ఇలా పొడుగ్గా ఉన్నాయి చిక్కుడుకాయ ఇవి. ఇవన్నీ బెండకాయవి నేను రీపోర్ట్ చేస్తాను. గ్లాసులోంచి తీసేసి రెండు కుండీల్లో రెండు బకెట్లో పెట్టేశాను. ఈ విధంగా పెట్టేసుకొని వాటర్ చేసుకున్నాను. తర్వాత బీరకాయని చిక్కుడుకాయ కూడా రీపోర్ట్ చేసేస్తాను. మనం రీపోర్ట్ చేసేటప్పటికి ఈ విధంగా ఉన్నాయన్నమాట మొక్కలు. ఇవన్నీ కూడా మనం వేరే కుండీలోకి రీపోర్ట్ చేసుకోవచ్చు. సరే, వేర్లు ఎంత బాగా వస్తాయో, ఎంత హెల్తీగా వచ్చింది చూడండి మొక్క. ఈ విధానం వల్ల మనకు తెలిసిపోద్ది అనమాట మొక్క వస్తుందా లేదా అన్నది. అదొకటి మనకు ఉపయోగం ఉంటుంది. ఆల్రెడీ మట్టి నేను కుండీలో నింపుకొని ఉన్నాను, ఆ గ్లాసులో అలాగా రిపోర్ట్ చేస్తాను అనమాట. ఇది బీరకాయ మొక్క.
ఈ విధంగా చేసుకొని వాటర్ వేసుకుంటే సరిపోద్ది. తర్వాత చిక్కుడుకాయ కూడా రీపోర్ట్ చేస్తానండి. చూడండి ఎంత పొడుగ్గా వచ్చిందో, ఎన్ని వేర్లు వచ్చినాయో. ఈ విధంగా రీపోర్ట్ చేసేసుకొని వాటర్ చేసేసుకుంటే మొక్కలు మనకి చక్కగా ఎదుగుతాయి. మిగతా కూడా రీపోర్ట్ చేస్తాను. ఇదేనండి ఈరోజుకి వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని చేశాను, నచ్చిందని అనుకుంటున్నాను. మీరందరూ మాకు ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు తీసి మన ఛానల్లో పెడతాను నేను. ఇంకా ముందు ముందుకి మంచి మంచి హార్వెస్ట్లు కూడా మన ఛానల్ నుండి వస్తాయండి. Thank you for watching.